గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి మా నమస్కారం. గత కొన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఫుట్పాత్ మీద కాయలు అమ్ముకునే వాళ్ళము. గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో కానీ మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు మమ్మల్ని 5,000 10,000 రూపాయలు అద్దెలు అడుగుతున్నారు. బండికి 10,000 రూపాయలు ఇవ్వమంటున్నారు. 20,000 రూపాయలు ఇచ్చేసాము. తర్వాత మళ్ళీ నెల తర్వాత మళ్ళీ 10,000 రూపాయలు ఇవ్వమని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. చిన్న చిన్న వ్యాపారం చేసుకోవాలి. అదే 10,000 20,000 ఉంటే మేము షాపు తీసుకునేవాళ్ళం. అది లేక, ఆ స్తోమత లేక మేము ఇట్లా రోడ్డు మీద బతుకుతున్నాము. అయినా కానీ మమ్మల్ని ఇట్లా చిన్న చిన్న రాజకీయ నాయకులు మమ్మల్ని ఇట్లా 10,000 5,000 20,000 అట్లా ఇబ్బంది పెడుతున్నారు. ఇయ్యలేని స్తోమతి మాది. దానివల్ల ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎమ్మెల్యే గారిని కలవాలన్నా ఆ స్తోమత మాకు లేదు. మా చిన్న వ్యాపారం చేసుకుంటూ ఏదో జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళం. గత కొన్ని 4 నెలల నుంచి మమ్మల్ని ఇట్లా అగ్రిమెంట్లు రాపించుకొని 20,000 రూపాయలు డబ్బులు తీసుకొని మళ్ళీ నెల తర్వాత 10,000 రూపాయలు ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారు. ఇవ్వకపోతే తీసేయమంటున్నారు. దానివల్ల మేము ఎటు పోలేక ఏం చేయాలో చేసి అర్థం లేక ఈ వీడియో ద్వారా మా ఎమ్మెల్యే గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు సార్ దగ్గరికి వెళ్ళేలా చేరాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.